Welcome to RK realestste vijayawada. ఈరోజు ఒక commercialproperty అయితే సేల్కి తీసుకొచ్చామండి. మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి BRTS రోడ్డుకు దగ్గరలో ఉంటుందండి, మధుర నగర్ ఏరియాలో. ఇప్పుడు మనం చూస్తున్నంతా కూడా BRTS road అండి. ఈ రోడ్డుకి జస్ట్ 100 మీటర్స్ అండి. ఇది commercialproperty అండి. ల్యాండ్ అయితే మాత్రం 72 గజాలండి, g+1 అండి. మనకి గ్రౌండ్ వచ్చేసి 2 షాపులు అండి. మనకి ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి రెసిడెన్షియల్ అండి. చూస్తున్నారు కదండి, రోడ్డు కూడా 40 ఫీట్ రోడ్డు అండి. ఇదంతా కూడా కమర్షియల్ రోడ్డు అన్నమాట. ఆ రెంట్లు అయితే మాత్రం 18,000 అయితే రెంట్లు వస్తున్నాయండి. ల్యాండ్ అయితే మాత్రం 72 గజాలు, ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అండి. కాస్ట్ అయితే మాత్రం 75 లక్షలు చెప్తున్నారండి. కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉంటుందండి, ఫైనల్ అయితే కాదు. 72 గజాలు, ఈస్ట్ ఫేసింగ్, రెంట్లు అయితే మాత్రం 18,000 అండి. అలాగే BRTS రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందండి ఈ ప్రాపర్టీ అయితే. ఇది వచ్చి కమర్షియల్ ఏరియా అన్నమాట. లొకేషన్ అయితే మధుర నగర్ అండి. ఈస్ట్ ఫేసింగ్, మంచి రన్నింగ్ ఉన్న రోడ్డు అండి ఇది. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్స్ మన కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.